మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం మిత్రమా. నిన్న మనము ప్రాణశక్తి ఎక్కడి నుంచి ప్రవహిస్తుంది అని అనుకున్నాం మనం? నాడుల నుండి ప్రవహిస్తుంది అని అనుకున్నాం. మనం రక్తమేమో రక్తనాళాల నుంచి ప్రవహిస్తుంది అనుకున్నాము. శక్తి ఏమో కండరాల నుంచి ప్రవహిస్తుంది అని అనుకున్నాం. ఇన్ఫర్మేషన్, నేను చెప్పే మాటలు కానీ, వినడం కానీ, చూడడం కానీ, ఇవన్నీ ఎక్కడి నుంచి తెలుస్తున్నాయి మనకి? నరాల ద్వారా, బ్రెయిన్ ద్వారా. ఇలాగ శరీరంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క వ్యవస్థ ఉంది. అయితే మనకి ముందు శరీరంలో మనకి కనపడేది ఏం కనబడుతుంది మిత్రమా? ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, నా మనస్సు మీకు కనబడుతుందా? మీరు నన్ను చూస్తున్నారు, నా ముఖం కనబడుతుంది మీకు. కానీ నా ప్రాణశక్తి, నా ప్రాణం కనబడుతుందా? కనబడట్లేదు కదా. నా జుట్టు, గడ్డం ఇవన్నీ కనబడుతున్నాయి, కానీ నా బుద్ధి కనబడుతుందా మీకు? అది కూడా కనబడట్లేదు కదా. పోనీ నా ఆలోచన, నన్ను చూస్తున్నారు మీరు, నా ఆలోచనలు చూ చూడగలుగుతున్నారా? లేదు. అలాగే అందరిలోనూ ఆత్మ ఉంది అని అనుకుంటున్నాం, మరి నా ఆత్మనైనా చూడగలుగుతున్నారా మీరు? లేదు. అంటే కనిపించేది కేవలం మనకు కనిపించేది స్థూల శరీరమే. ఈ స్థూల శరీరంలో కూడా మనం చూసేది కేవలం కేవలం చర్మాన్ని మాత్రమే చూస్తున్నాం మిత్రమా. ఏం చూస్తున్నాం మనం? కేవలం చర్మాన్ని మాత్రమే చూస్తున్నాం. స్థూల శరీరం అంటే ఇవన్నీ వస్తాయి. ఏది? చర్మం వస్తుంది, దాని కింద ఫ్యాట్ వస్తుంది, దాని కింద మజిల్స్ వస్తాయి, బోన్స్ వస్తాయి, organs, heart, brain, nervous system, lymphatic system, bones, ఇవన్నీ వస్తాయి. వీటన్నిటిని చూస్తున్నారా? పోనీ ఇప్పుడు నన్ను చూస్తున్నారు, నా హార్ట్ కనబడుతుందా మిత్రమా మీకు? పోనీ నా లంగ్స్ కనబడుతున్నాయా? పోనీ నా బ్రెయిన్ కనబడుతుందా? ఏం కనబడుతుంది? కేవలం చర్మం మాత్రమే కనబడుతుంది. కేవలం ముఖము, ఆకారము ఇది మాత్రమే కనబడుతున్నాయి. అయితే ఒకసారి చూద్దాం మిత్రమా, మరి ఏం జరుగుతుంది? సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం కనబడుతుంది? ఇలాగా ఒక శరీరం కనబడుతుంది మిత్రమా. ఈ శరీరంలో ఈ పైన స్కిన్ని తీసామ తీసేసామనుకోండి, ఇప్పుడు పైన స్కిన్ని తీసేసామనుకోండి, ఇప్పుడు ఏం కనబడుతుంది మిత్రమా? స్కిన్ తీసేసిన తర్వాత స్కిన్ కింద ఉన్నటువంటి మజిల్స్ కనబడుతున్నాయి మిత్రమా కదా. ఈ కండరాలు కనబడుతున్నాయి చూడండి. ఈ కండరాలు కూడా ఎన్ని లెవెల్స్ ఉంటాయి మిత్రమా. భగవంతుడు మనకి ఎన్ని అద్భుతంగా తయారు చేశాడంటే చూడండి, ఇప్పుడు దాని ఆ కండరాల కింద లోపటి కండరాలు కనబడుతున్నాయి. వీటి కింద ఇంకొక ఇంకా లెవెల్ ఉంటాయి మిత్రమా. ఎస్, ఇప్పుడు వీటి కింద ఇంకా లోపట ఉన్నటువంటి మజిల్స్, వీటికి ఇవి కూడా ఈ మజిల్స్ కూడా తీసేసామనుకోండి, ఇంకా ఇంకా చివరికి బోన్స్కి అతుక్కొని ఉన్నటువంటి మజిల్స్ మాత్రమే కనబడతాయి. ఇవి కూడా మనం తీసేసామనుకోండి, ఇక ఇప్పుడు ఇక కేవలం వర్టిబ్రాస్, వెన్నెముకకి మెడకి ఉన్నటువంటి మజిల్స్ మాత్రమే కనబడతాయి మిత్రమా. ఇక మీరు గమనించండి, ఇందులో మనకి రకరకాల వైర్లలాగా కనిపిస్తున్నాయి కదా మిత్రమా, కనిపిస్తున్నాయా? ఎస్. సో అవన్నీ కూడా రక్తనాళాలు మిత్రమా. ఉదాహరణకి ఇప్పుడు నేను తల ఒక్కటి చూడండి మిత్రమా, తల ఒక్కటి చూడండి కదా. నిజంగా మన కళ్ళు ఎలా ఉన్నాయి మిత్రమా? భయంకరంగా ఉన్నాయి కదా. కాబట్టి కళ్ళు ఉండడం కన్నా కళ్ళు తీసేస్తేనే బాగుంటుంది కదా. ఇప్పుడు చూడండి ఎలా ఉంది కదా, కళ్ళు తీసేస్తే ఎలా ఉంది చూడండి. అంటే మనం ఎన్ని అద్భుతమైన విషయాలను దాగున్నాయో చూడండి. ఇప్పుడు ఈ కనపడేటువంటి వైర్లలాగా అన్ని కనబడుతున్నాయి కదా మిత్రమా. ఒక్క నిమిషం. ఇప్పుడు చూడండి, ఏ విధంగా అయితే రక్తనాళాలు మెడ చుట్టూతా హార్ట్లో నుంచి ఎలా బయటకు వస్తున్నాయో చూడండి. ఈ కనబడేదంతా ఏంటి? రిబ్స్ కింద, రిబ్స్ లోపట కనబడేటివంతా కూడా మన లంగ్స్ యొక్క కేజ్, ఉదర కుహరం అంటాం కదా, అది మనకు కనబడుతుంది. ఇప్పుడు మనము దాన్ని కూడా తీసేసామనుకోండి, ఎస్ మిత్రమా, ఇప్పుడు ఇక దాన్ని కూడా తీసేసాం. దాని కింద దాన్ని తీసేస్తే ఇప్పుడు చూడండి మిత్రమా, మన కడుపులో ఎలాగ కనబడుతున్నాయి చూడండి, రక్తనాళాలు ఎలా ఎన్ని ఉన్నాయి చూడండి కదా. ఇవన్నీ మీకు తెలియదని కాదు, ఇవన్నీ మీకు తెలుసు. కానీ ఒకసారి చూస్తే అసలు విషయం ఏందో మనకు అర్థమవుతుంది మిత్రమా. ఎలా కనబడుతున్నాయి కదా రక్తనాళాలు అన్నీ కూడా. అలాగే ఇప్పుడు చూడండి మిత్రమా, ఏమున్నాయి? పేగులు వచ్చాయి అదే. ఇంతసేపు పేగులు లేవు. ఇప్పుడు చూడండి పేగులు ఎలా ఉన్నాయి, మన పేగులు కనబడుతున్నాయా? చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి, కరెక్ట్గా ఇలాగే ఉంటాయి. పైన ఉన్నది లివరు, ఓకేనా మిత్రులారా? ఇగో ఇక్కడ ఉన్నది నల్లగా కనపడేది లివరు, దానికి పక్కన కనబడేది స్టమక్, దాని కింద కనపడేది ఇవన్నీ కూడా ప్రేగులు. ఇవి చూడండి, ఇప్పుడు ఇవి చాలా చక్కగా శుభ్రంగా కనబడుతున్నాయి కాబట్టి నీట్గా చూడబుద్ధి అవుతుంది. అదే నిజంగా మన పేగులు తీసి చూసామనుకోండి, మనం చచ్చిపోయే పనంతా అవుతుంది మిత్రులు. చచ్చిపోయేంత పని అవుతుంది. మనం చూడలేం. మన పేగులు తీసి మన చేతిలో పెడితే మనం చూడలేం మిత్రమా, చచ్చిపోతాం మనం. పాపం డాక్టర్లు ఎలా చూస్తున్నారో రోజు, వాళ్ళకి మొక్కాలి అందుకే డాక్టర్లు కదా. సో కాబట్టి ఇది. ఇక వీటిని తీసేసామనుకోండి, లోపల చూడండి ఎంత పెద్ద నరాల వ్యవస్థ, రక్తనాళాలు ఎంత ఉన్నాయి చూడండి. ఓకే, ఆ తర్వాత ఇకపోతే మనకి లంగ్ లంగ్స్ దగ్గరికి వద్దాం. ఇప్పుడు మనకి ఈ కనబడేటివి ఉదర కుహరంలో అంటే రిబ్ కేజ్లో కనబడుతున్న ఏంటి మిత్రమా? లంగ్స్ కదా. ఆ లంగ్స్ని కూడా తీసేసామనుకోండి, లోపల ఏముంటుంది? హార్ట్ ఉంటుంది మిత్రమా, హార్ట్. సో హార్ట్ స్టెర్నమ్, మనకి ఛాతి ఎముక కింద ఓ స్టెర్నమ్ బోన్ అంటాం. ఛాతి ఎముక ఇక్కడ ఒకటి ఎముక ఉంటుంది కదా, దాని దాని కింద ఉంది కదా. ఇప్పుడు దీన్ని కన్ చూడాలంటే మనం ఈ ఎముకల గూడుని కూడా తీసేద్దాం. ఇప్పుడు ఎముకల గూడు మొత్తం ఎముకల్ని కూడా తీసేస్తే ఏం కనబడుతుంది మిత్రమా? అన్ని కేవలం అన్ని వైర్లు కనబడుతున్నాయి కదా. ఒక ఎలక్ట్రీషియన్ వచ్చేసి మన ఇంట్లో వైరింగ్ చేస్తే సేమ్ ఇలాగా ఉంటుంది మిత్రమా. రెడ్ వైర్లు, ఎల్లో వైర్లు, బ్లాక్ వైర్లు కనబడతాయి కదా, అలాగే ఉంది కదా. సో ఇలాగా ఇందులో మనకి కనబడుతుంది మిత్రమా. ఇగో ఇక్కడ మధ్యలో సెంటర్లో హార్ట్ ఉంది చూడండి, ఇంతంత హార్ట్ ఉంది. అదే విధంగా ఇక్కడ రెండు కిడ్నీస్ కనబడుతున్నాయి చూడండి, అటొకటి ఇటొకటి కదా. ఇవి వెనకాల నుంచి చూసినా లేదా ముందు నుంచి చూసినా ఇలాగే కనబడుతుంది. సో ఇప్పుడు చూడండి మిత్రులారా, ఎన్ని వ్యవస్థలు చూడండి. కాళ్ళల్లోకి రక్తనాళాలు, కాళ్ళల్లోకి రక్తనాళాలు ఎలా వెళ్తున్నాయి, నరాలు ఎలా వెళ్తున్నాయి చూడండి, కనబడుతున్నాయి కదా. అంటే ఎల్లో కలర్ కనబడేటి అన్నీ కూడా ఎల్లో ఎల్లో కలర్ కనబడేటి అన్నీ నరాలు, రెడ్ కలర్ కనబడేటి స్వ ఆక్సిజనేటెడ్ బ్లడ్ వెజల్స్ అంటారు. అంటే సిరలు అనాలి తెలుగులో అయితే, సిరలు, ఎస్, ఆర్టరీస్ అంటాం మనం. అదే బ్లూ కలర్లో కనబడుతున్నాయి కదా, బ్లూ కలర్లో కనబడుతున్నాయి కదా, అవి చెడు రక్తనాళాలు, వాటిని ధమనులు అంటారు అనుకుంటా.
మనం ఏమంటారంటే వీన్స్ అంటాం మనం ఇంగ్లీష్లో అయితే వీన్స్ అంటాం. ఆర్టరీస్ అండ్ వీన్స్ అండ్ నరాలు. ఇవి కాకుండా మధ్య మధ్యలో మీరు ఇంకా గమనిస్తే గ్రీన్ కలర్ కనబడుతున్నాయి మిత్రమా. మీకు ఎక్కడ అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు ఈ ఆర్టరీస్ని తీసేద్దాము, వీన్స్ని తీసేద్దాము, నరాల వ్యవస్థను తీసేద్దాం. ఇకో ఇప్పుడు ఇప్పుడు చూడండి మిత్రమా, ఏం కనబడుతుంది మన బాడీలో? ఏం గ్రీన్ కలర్ వైర్లు కనబడుతున్నాయి కదా. వీటిని లింఫ్ సిస్టమ్ అంటాం, అంటే లింఫాటిక్ సిస్టమ్. మన శరీరంలో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్స్ అన్నిటినీ తీసేది. సో ఇకపోతే ఈ గుండెను కూడా తీసేద్దాం, కాసేపు పక్కన పెడదాం గుండెను, కాసేపు ఎండోక్రైన్ సిస్టమ్ని కూడా పక్కన పెడదాము. ఆ తర్వాత కాసేపు కిడ్నీలను తీసేద్దాము. ఆ తర్వాత వాటిని తీసేసాము. ఎస్, ఇక ఈ లింఫ్ సిస్టమ్ ఇప్పుడు చూడండి మిత్రమా, ఈ లింఫ్ సిస్టమ్ ఒక్కటి ఉంది కదా. ఇప్పుడు ఈ లింఫ్ సిస్టమ్ను కూడా తీసేసామనుకోండి, ఇప్పుడు ఏముంది మిత్రమా? ఏముంది? ఏమీ లేదు. ఏమీ లేని దానికి మనం ఇంత ఎగిరెగిరి పడుతున్నాం మిత్రమా. అర్థమైందా? ఏమీ లేని దానికి ఇంత ఎగిరెగిరి పడుతున్నాం మిత్రమా, ఏదో ఉందని అనుకుంటున్నాం మిత్రమా. అది ఏముంది ఇక్కడ? ఏమి లేదు మిత్రమా కదా. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇదిగోండి లింఫ్ సిస్టమ్. మళ్ళీ లింఫ్ సిస్టమ్ నుంచి దానికి చూడండి ఎర్ర రక్త కణాలు యాడ్ చేస్తే ఇలా వచ్చింది. ఎర్ర రక్త కణాల నుంచి మళ్ళీ చెడు రక్త కణాలను యాడ్ చేస్తే ఇలా వచ్చింది. అక్కడ నుంచి నర్వస్ సిస్టమ్ని యాడ్ చేస్తే ఇలా వచ్చింది. మళ్ళీ నర్వస్ సిస్టమ్ పైనుంచి ఇక మళ్ళీ ఎండోక్రైన్ సిస్టమ్స్ యాడ్ చేస్తే ఇలా వచ్చింది కదా. ఒక్క నిమిషం మిత్రమా. సో ఇప్పుడు స్టమక్ని స్టమక్ని యాడ్ చేస్తే ఇలా స్టమక్ వచ్చింది. తర్వాత బోన్స్ ఎముకల్ని యాడ్ చేస్తే ఎముకలు ఒక ఫామ్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మజిల్స్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఏ మిత్రమా, మజిల్స్ని యాడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మజిల్స్ ఎలా ఫామ్ అవుతున్నాయి చూడండి. చూడండి మజిల్ ఎలా ఫామ్ అవుతుంది చూడండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మజిల్ ఫామ్ అవుతూ వచ్చింది. ఇక మజిల్ ఫామ్ అయిన తర్వాత చివరికి మనిషి ఇలా ఉంటుంది మిత్రమా కదా. ఇప్పుడు చెప్పండి మిత్రమా, దీనికోసం మనం ఏం చేస్తున్నాం చెప్పండి. భగవంతుడు ఇంత అద్భుతమైనటువంటి వ్యవస్థను మన కోసం నిర్మిస్తే మరి ఈ దీని ఈ శరీరాన్ని మనం కాపాడుకోకుండా ఏం చేస్తున్నాం మిత్రమా? మనం ఏం చేస్తున్నాం? దీన్ని పొద్దున్న లేస్తే అవస్థ పాలు చేయడం తప్ప ఒక వ్యవస్థను నిర్మించే ప్రసక్తి అయితే లేదు మిత్రమా.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం మొదలు పెడితే, మనం తినే తాగే పదార్థాలు మొదలు పెడితే శరీరాన్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది చేస్తున్నాయి, ఏమేం చేస్తున్నాయి. ఇప్పుడు మనం చూసింది కేవలం స్థూల శరీరమే మిత్రమా. అంటే కంటికి కనపడేటివి, అంటే కోసి చూడొచ్చు కదా. డాక్టర్లు అయితే ఏం చేస్తారు, కోసి చూస్తారు. ఒక్కొక్క ఇప్పుడు మనం చూపించిన పార్ట్స్ అన్నీ కూడా చూస్తారు. మరి ఇవన్నీ ఎలా పనిచేస్తున్నాయి? వాటంతట అవే పనిచేస్తున్నాయా? నిన్న తెలుసుకున్నాం కదా, వీటన్నింటి వెనకాల ఒక శక్తి ఉంది. కళ్ళనైనా, ముక్కునైనా, హార్ట్నైనా, ఇంటెస్టైన్స్నైనా, కిడ్నీస్నైనా, ఎండోక్రైన్ సిస్టమ్నైనా, నర్వస్ సిస్టమ్నైనా, హార్ట్, బ్లడ్ వెజల్స్ అన్ని ఏది తీసుకున్నా వీటన్నింటి వెనకాల ఒక ప్రాణశక్తి ఉంది. మరి ఈ ప్రాణశక్తిని బాగు చేసే వైద్యుడు ఎవరు? హార్ట్ బాగాలేకపోతే కార్డియాలజిస్ట్ ఉన్నాడు, సంతోషం. ఎంతోమంది ప్రాణాలు కాపాడుకుంటున్నారు కార్డియాలజిస్టులు చేయబట్టి. అలాగే కిడ్నీలు పాడైతే నెఫ్రాలజిస్టులు ఉన్నారు, ఓకే. లంగ్స్ పాడైతే పల్మనాలజిస్టులు ఉన్నారు. మరి ప్రాణం పాడైతే ఏ ప్రాణాలజిస్ట్ ఉన్నాడు? ఉన్నారా మిత్రమా? అందుకోసమే వైద్యులు వారి వారి ధర్మాన్ని వాళ్ళు చేస్తున్నారు మిత్రమా. కానీ మన ధర్మాన్ని కూడా మనం చేసుకోవాలి కదా. మన ప్రాణాన్ని మనమే బాగు చేసుకోవాలి మిత్రమా. ఈ ప్రాణాన్ని ఎలా బాగు చేసుకుందామో మనం రేపటి సెషన్లో తెలుసుకుందాం. ఈ రోజుకి చాలా సమయం అయిపోయింది. సో ధన్యవాదాలు మిత్రమా. అందరికీ నమస్కారం.